శ్రీ గురుభ్యో నమః. మనం శ్రీరామకృష్ణ కథామృతం నుండి బ్రహ్మ సమాజ భక్తులతో శ్రీరామకృష్ణ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది చూస్తున్నాం. రామకృష్ణ పరమహంస గారికి ప్రతి జీవిలోనూ భగవంతుడే కనిపించేవారు. అందుకని ఆయన మహాజ్ఞాని అయ్యారు. అందుకని ఆయన అక్కడ ఎప్పుడైతే భజన అది అయ్యిందో, అందరూ కలిపి నృత్యం అది చేశారో, అంతా అయిపోయినాక ఏమంటున్నారు, ప్రతి వాళ్ళ చరణాలకి నా ప్రణామాలని చెప్తున్నారు. అంతలాగా ఆయన ఎందుకు చెప్పగలుగుతున్నారంటే అందరిలోనూ ఆయన భగవంతుని చూడగలుగుతున్నారు కాబట్టి. ఇక్కడ స్వామివారంట ఏదో చిన్నపిల్లల్లాగా ఎందుకో ఆయనకి సర్కస్ చూడాలనిపించిందంట. సర్కస్ చూడాలనిపిస్తే సరే అని చెప్పేసి అమ్మా అని ఒక ఆయన ఉన్నారు కదా ఈయన భక్తుల్లో, ఆయన ఒక బండి ఎక్కించి ఈయన్ని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే రామకృష్ణ పరమహంస గారంట ఆ బండికి ఒకసారి రెండు వైపులు కనబడక కొంచెం ఇటువైపుకి ఇలా వంగి చూసి ఇటువైపు జనాన్ని, ఇటువైపు వంగి చూసి ఇటువైపు పిల్లలు పిల్లలు ఎలా అయితే అటు ఇటు తిరిగి చూస్తారు కదా, అలా ఇటువైపు జనాల్ని చూశారట. చూసి ఆ తర్వాత అన్నారంట, ఎందుకో కానీ జనం అందరూ లౌకిక విషయాల మీదే దృష్టి పెట్టినట్టున్నారయ్యా, అందరూ లౌకిక దాంట్లోనే ఇది చూస్తున్నారు తప్పితే భగవంతుకు సంబంధించిన విషయాల మీద ధ్యాస పెట్టినట్టు నాకేం అనిపించట్లేదు అన్నారట. అంటే అక్కడ జనాల్ని చూసి ఆయనకి ఆ అభిప్రాయం వచ్చింది. ఇక్కడ మనం చూస్తాం కదా, సర్కస్లో ఒక గుర్రము ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. దాని మీద ఒక అమ్మాయి నుంచుని ఉంటుంది. అది కూడా ఒక కాలు మీద నుంచునుండి ఎక్కడైనా ఏదైనా అడ్డొస్తే మళ్ళీ ఆ కాలుతో జంప్ చేసి మళ్ళా ఆ గుర్రం మీదనే నుంచో నుంచుంటుంది. అంటే అది అసలు ఎంత ప్రాక్టీస్ చేస్తే వస్తుందో కదా. సో అది చూసాక రామకృష్ణ పరమహంస గారు అంతా అయిపోయినాక చెప్పారంట, ఏమని, అసలు ఆ అమ్మాయి ఎంత కాలము సుదీర్ఘకాలం సాధన చేసి ఉంటుంది, లేకపోతే కాసింత స్లిప్ అయినా సరే ఏమవుతుంది, కాళ్ళు చేతులు తిరిగితే ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయి చనిపోయినా చనిపోతుంది కదా. సో అంత ప్రాక్టీస్ ఎలాగ చేసిందో అలాగా మనం కూడా జీవితం అనే దాంట్లో సాధన చేసి అప్పుడు మనకి కూడా ఇలాగా చూడండి, గుర్రం మీద వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో ఒక వల వలయాలు లాంటివి పెట్టి ఉన్నాయంట. ఆ వలయాన్ని ఆ అమ్మాయి దాటాల్సి వస్తుంది. అంటే వలయంలోంచి దాటి మళ్ళీ గుర్రం మీద కాలు పెట్టాల్సి వస్తుంది. అలా కష్టం వచ్చినట్టు మన జీవితంలో కూడా రకరకాల కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అయితే కష్టాలు వచ్చేవి అందరూ ఒకలాగే దాటి సక్సెస్ అవుతున్నారా? కొంతమంది సరిగ్గా ప్రాక్టీస్ లేదనుకో కింద పడిపోతారు కదా, కాళ్ళు చేతులు ఇరిగితే చచ్చిపోతారు. అలాగా ఇక్కడ ఏమవుతుంది, మన సంసారం అనే దాంట్లో కూడా మనము సాధన అనే దాన్ని ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండి స్వామివారి పాదాలను పట్టుకుంటే ఎన్ని కష్టాలన్నా రాని, ఆ కష్టాలన్నీ ఎలా ఉంటాయట, ఇలాగా గుర్రం మీద నుంచి జంప్ చేసి మళ్ళీ ఎగ్జాక్ట్లీ గుర్రం మీదనే ఉండి కింద పైన పడకుండా జాగ్రత్తగా ఉన్నట్టు సంసారంలో కూడా మనం ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తేలిగ్గా దాటగలుగుతామంట. ఒక ఆధ్యాత్మికంలో ఉన్న వాడికి లేని వాడికి తేడా ఎక్కడ వస్తుంది అనేసరికి కష్టం వచ్చినప్పుడు అర్థమవుతుంది. కష్టం వచ్చినప్పుడు ఆధ్యాత్మికంలో ఉన్నవాడు చాలా తేలిగ్గా దాన్ని దాటగలుగుతాడు. అదే ఆధ్యాత్మిక మార్గంలో లేడనుకో వాడు బెంబేలెత్తిపోతాడు. ఎందుకంటే ఇక్కడ మన ఆధ్యాత్మికంలో ఏముంటుంది, ఏం జరుగుతున్నా భగవంతుని కృప వల్లనే అని చెప్పి ఆయన పాదాలు పట్టుకుంటాం. స్వామి ఏం చేయాలో నువ్వే చెయ్యి, ఏం చేసినా సరే నేను ఇంకా దాన్ని దాటలేను కదా అనేసి మనం సర్వస్వ శరణాగతి అనేస్తాం. కాబట్టి అక్కడ ఏం జరుగుతున్నా సరే స్వామి మీదనే వదిలేస్తున్నాం. కాబట్టి అక్కడ మహా మనం బాధపడిపోవడానికి నేనే ఏదో చేసేయాలని అక్కడ యావ కానీ అంత చేయగలిగే కెపాసిటీ మనకి లేదని కానీ మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మన స్థితి వేరే ఉంటుంది, మన అంటే భక్తుల స్థితి వేరే ఉంటుంది. కానీ ఎవరైతే ఆధ్యాత్మికంలో అసలు లేరో, అసలు భగవంతుడే కాకుండా రజోగుణంతో ఎక్కువ మంది ఉంటారు. ఏంటంటే నేననే అహంకారం, ఏం చేసినా నేను చేసేస్తాను, ఏ ఏ కష్టం వచ్చినా నేను చూసేసుకుంటాను అనుకుంటారు. కానీ నిజంగా కష్టం వచ్చేసరికి బెంబేలు ఎత్తిపోతారు. ఎందుకంటే అంతా మానవుల చేతుల్లో లేదు కదా, భగవంతుని చేతిలో చాలా ఉంది, మన చేతిలో కొంతే ఉంది. కానీ మనకు అది అర్థం కాక అంతా నేనే చేస్తున్నా అనే భ్రమలో ఉండిపోతాం. అందుకని ఎవరైతే ఆధ్యాత్మికంలో లేరో, ఎవరైతే సర్వస్వ శరణాగతిని పొందలేదో వాళ్ళు ఏం చేస్తారు, ప్రతి చిన్న సమస్యకి బెంబేలెత్తిపోతూ ఉంటారు. అలాగా ఇక్కడ స్వామి ఏం చెప్తున్నారు, బాగా సాధన చేస్తే ఎలా అయితే అమ్మాయి గుర్రం మించి కిందకి పడిపోలేదో అలాగా మనం కూడా ఆధ్యాత్మికంలో చాలా సాధన చేస్తే ఎంత కష్టమైనా రాని దానిలోంచి మనం బెంబేలెత్తుతాం. ఇప్పుడు చూడండి, సరిగ్గా అవగాహన లేకనే కదా చిన్న చిన్న పిల్లలు కూడా సూసైడ్ చేసేసుకుంటున్నారు అంటారు, లేకపోతే మెంటలీ డిస్టర్బ్ అయిపోయారు అంటున్నారు, ఏదేదో అంటున్నారు, ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నారు. ఎందుకంటే అసలు ఎలాగా ఉండాలి జీవించడం అనేది, లేకపోతే ఆధ్యాత్మిక మార్గం తెలియక, అసలు మనల్ని ఎవరు నడిపిస్తున్నారో, ఎలా నడిపిస్తున్నారో, మన జీవితం ఎలా నడుస్తుందో తెలియక ఇలా ఇలాగా వేరే వేరే మార్గాల్లో వెళ్ళిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కదా. అందుకని ఆధ్యాత్మిక మార్గం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది పుట్టిన దగ్గర నుంచి అమ్మ నాన్నలు చెప్పడం, ఆ తర్వాత గురువులు సాన్నిధ్యం దొరకడము, ఆ తర్వాత సత్సంగాలు, అలాగా జీవితాంతం వెళ్తున్న వ్యక్తి మాదానందంగా జీవితాన్నంతా గడుపుతూ ఉంటాడు. ఎవరికైతే ఇవన్నీ దొరకలేదో వాళ్ళు ప్రతి చిన్న సమస్యకు కూడా బెంబేలు ఎత్తిపోతారు. పెద్ద పెద్దగా వాళ్ళేమి ఆనంద స్థితిలో ఏమి ఉండరు, ఏదో పని చేసుకుంటూ పోతారు తప్పితే ఆనందం అనేది వాళ్ళకి ఇంకా తెలియదు. ఏదో చేస్తూ చేస్తున్నాం అన్నట్టే ఉంటుందన్నమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.